Savitri మరియు వసుంధర ఇద్దరూ చిన్ననాటి స్నేహితులు. వృద్ధాప్యంలో కూడా వాళ్ళిద్దరూ కలిసే ఉంటారు. సావిత్రి చాలా పేదరాలు, కానీ ఆమె కుటుంబం చాలా సంతోషంగా ఉండేది. ఇటు వసుంధరకి ఒక్కగానొక్క కూతురు, తన పేరు రాణి. రాణి తన తల్లి మాట అస్సలు పట్టించుకోదు. రాత్రి పగలు తన స్నేహితులతో పార్టీలని, హ్యాంగౌట్లని బాగా ఎంజాయ్ చేసేది. ఒకరోజు సావిత్రి వసుంధరని కలవడానికి వాళ్ళింటికి వెళ్ళింది. వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటూ ఉండగా అదే సమయానికి రాణి వసుంధరని డబ్బులు అడగడానికి వస్తుంది. అమ్మా, నాకు కొంచెం డబ్బులు కావాలి, నా ఫ్రెండ్స్తో కలిసి ట్రిప్కి వెళ్తానమ్మా. మొన్ననే కదా నీకు ఐదు వేల రూపాయలు ఇచ్చాను. ఏంటమ్మా, ఆ డబ్బులు విక్కీ బర్త్డే పార్టీకి ఖర్చయిపోయాయి. నా ఫ్రెండ్స్తో నేను ట్రిప్కి వెళ్ళాలంటే నాకు డబ్బులు కావాలి కదమ్మా. నేను చెప్పాను కదా నీకొక్క రూపాయి కూడా ఇవ్వనని. అమ్మా, కన్న కూతురుతో ఇలానేనా మాట్లాడేది? నువ్వు నాకు డబ్బులు ఇచ్చినా ఇవ్వకపోయినా నేను నా ఫ్రెండ్స్తో కలిసి ఎలాగైనా ట్రిప్కి వెళ్తాను. రాణి తల్లి మాటలు అస్సలు పట్టించుకోకుండా అక్కడి నుండి వెళ్ళిపోతుంది. సావిత్రి బాధపడుతున్న వసుంధరాని చూసి విషయాన్ని అర్థం చేసుకుని ఇలా అంటుంది. నీ కూతురు నీతో ఎప్పుడూ ఇలానేనా మాట్లాడేది? ఏం చెప్పనే, వాళ్ళ నాన్న దాన్ని బాగా గారాబం చేశారు. నా మాట అస్సలు వినదు, ఉల్టా నన్ను శత్రువులా చూస్తుందే. ఇది అస్సలు కరెక్ట్ కాదు వసుంధరా. సావిత్రి, అప్పుడప్పుడు అది తాగి ఇంటికొస్తుంది. ఆ నషాలో నన్నే గుర్తుపట్టలేనంతగా ఉంటది. ఆ టైంలో నేను దాన్ని అస్సలు చూడలేను. అవునా, అదా సంగతి. ఇలాంటి రోగానికి నా దగ్గర ఒక మందుందే. నువ్వు నీ కూతురు పెళ్ళి నా కొడుకుతో చేయొచ్చు కదా వసుంధరా. సావిత్రి, నువ్వేమంటున్నావు? నా కూతురు నా ఇంట్లోనే సరిగ్గా ఉండట్లేదు, ఇక నీ ఇంటికి కోడలుగా వచ్చిందంటే నీ బ్రతుకు కూడా సర్వనాశనం చేస్తుందే. అవన్నీ నువ్వు నాకు వదిలేసేయ్. బస్, నా కొడుకుని పెళ్లి చేసుకోవడానికి నువ్వు తనను ఒప్పించు చాలు. సరేనే, నేను ప్రయత్నిస్తాను. నీ కూతుర్ని నేను బాగానే చూసుకుంటాలేవే. నీ కూతురు కూడా నా కూతుర్లాంటిదే. మన చిన్ననాటి స్నేహం సంబంధంగా కలుపుకోబోతున్నావు అన్నమాట. వసుంధర మరియు సావిత్రి ఈ విధంగా నిర్ణయాలు తీసుకుంటారు. సావిత్రి తన కొడుకు రవిని రాణిని పెళ్లి చేసుకోవడానికి ఒప్పిస్తుంది. ఇక్కడ వసుంధర రాణిని పెళ్లి కోసం నచ్చజెప్తుంది. కొద్ది రోజుల తర్వాత వాళ్ళిద్దరి ఇష్ట ప్రకారం పెళ్ళైపోతుంది. పెళ్ళైన తర్వాత రవి రాణిని అత్తారింటికి తీసుకొచ్చాక సావిత్రి వాళ్ళిద్దరినీ స్వాగతిస్తూ హారతిస్తుంది. హారతిచ్చేటప్పుడు దీపంలోంచి వచ్చిన పొగ రాణి ముక్కులోకి వెళ్తుంది. దాంతో రాణి గట్టిగా అరుస్తూ, hey you bloody fool old lady, నీకేం కనిపించట్లేదా? ఆ మాటలు విని రవికి చాలా కోపం వస్తుంది. కానీ మౌనంగా ఉండిపోతాడు. ఆ తర్వాత రాణి ఇంట్లోకి రాగానే ఇల్లంతా చూసి ఇలా అరుస్తుంది.
My foot! ఇదేమిల్లు? ఇలాంటి ఇంట్లో జంతువులు కూడా ఉండవు. నేనొక్క నిమిషం కూడా ఇక్కడ ఉండలేను బాబు. ఇలాంటి గుడిసెల్లో మీరుంటారేమో, నేను కాదు.
మర్యాదగా నోరు మూస్తావా లేదా నేను మూయనా?
నీకెంత ధైర్యం నాతో ఇలా మాట్లాడటానికి? నువ్వు సంవత్సరం అంతా సంపాదించే సంపాదన మా అమ్మ నాకు జస్ట్ ఒక్క నెల పాకెట్ మనీ ఇస్తుంది. అడుక్కు తినేటోడా, నీకెంత ధైర్యం నువ్వు నన్ను అనడానికి? రాణి మాటలు విని రవి రక్తం మరిగిపోతుంది. వెంటనే రవి రాణి మీద చెయ్యెత్తబోతాడు. కాని సావిత్రి కొడుకును ఆపేస్తుంది. అదంతా చూసి రాణి తిరిగి పుట్టింటికి వెళ్ళిపోతుంది. అప్పుడు సావిత్రి కొడుక్కు నచ్చచెప్తూ, రవి, తనని కొంచెం దారిలో పెట్టాలరా. మాటకి మాట సమాధానం ఇచ్చే బదులు తనకి కొంచెం ప్రేమగా చెప్పొచ్చు కదా. ఇంతవరకు రాణికి పేదరికం అంటేనే ఏంటో తెలీదురా, అందుకే అలా మాట్లాడుతుంది రవి.
కానీ అమ్మా, నువ్వు చూసావు కదా అది ఎలా మనిద్దరినీ అంటుందో. మన ఇంటిని కూడా అసహించుకుంది. నిన్ను అవమానిస్తే నేను ఎలా ఊరుకుంటానమ్మా?
రవి, రాణి చెడ్డది కాదురా. తన నెత్తిమీదున్న అహంకారాన్ని దించాలరా, అంతే.
కానీ అమ్మా, మళ్ళీ అది మన ఇంటికొస్తాదా?
మనిద్దరం వెళ్దాంరా, దాన్నొప్పించి మనింటికి తీసుకొచ్చేద్దాం. అది మనింటి కోడలురా రవి. అలా అనుకుని సావిత్రి మరియు రవి రాణిని తీసుకురావడానికి వెళ్తారు. కానీ రాణి అస్సలు ఒప్పుకోదు. ఎట్టి పరిస్థితుల్లోనూ నేను ఆ ఇంటికి రాను.
నువ్వు నా భార్యవి. భార్యకి భర్త ఇల్లే తన ఇల్లు, అర్థమైందా?
నీకేముందని నేను రావడానికి? నా భర్తంటే ఇలా నిరుపేదవాడు అస్సలు కాకూడదు. నా భర్తంటే కనీసం మా అంతస్తుకు తగ్గట్టైనా ఉండాలి.
నీకు డబ్బే కావాలంటే నేను ఎలాగైనా సంపాదిస్తాను, కానీ నువ్వు ఆ ఇంటికి రావాలి.
ఒకవేళ నువ్వు ఓడిపోతే ఈ పెళ్లి పెటాకులు చెయ్యాలి.
నేను ఒప్పుకుంటున్నాను.
అలా రవి అనడంతో రాణి ఒప్పుకుంటుంది. కొద్ది రోజులు అత్తారింట్లో ఉన్నాక రాణి ఇరుగు పొరుగు వాళ్లతో మాట్లాడడం మొదలుపెడుతుంది. తను ఇంట్లో ఒక్క పని కూడా చేసేది కాదు. రాణి రోజంతా బజార్లోని ఊరంతా తిరుగుతూ ఉండేది. రవి సాయంత్రం ఇంటికొచ్చాక నేలమీద దిండు వేసుకుని నిద్రపోయేవాడు. అతను రాణి కోసం మంచం వదిలేసేవాడు. సావిత్రి రోజంతా ఇంటి పని చేస్తూ ఉండేది. ఒకరోజు రాణి కొత్త ఫ్రెండ్ నేహాతో కలిసి బజార్ నుండి సామాన్లు తీసుకురావడానికి వెళ్ళింది. రాణి తన కోసం కొత్త కొత్త బట్టలు, ఆర్టిఫిషియల్ నగలు కొనుక్కుంటుంది. నువ్వు రోజూ కొత్త బట్టలు, కొత్త నగలు కొంటావు కదా, నీ దగ్గర అంత డబ్బులెలా? అరే, నా గాడిద మొగుడు ఉన్నాడు కదా, నాకేది కావాలంటే అది వాడివ్వాల్సిందే. అవునా, నువ్వు రోజంతా బయట తిరుగుతూ ఉంటావుగా, మీ అత్తగారేమీ అనదా?
ఆ ముసల్దానికి ఇంటి పనితోనే సరిపోతుంది. అది రోజు నాకు రకరకాలు వండి పెడుతుంది. మరి నువ్వేం చేస్తావు? నేనేం చెయ్యను, ఎవ్వరి మాట వినను. నేను నా పుట్టింట్లో మా అమ్మ మాటే వినలేదు, ఇక అత్తారింట్లో ఆ ముసల్దాని మాట వింటానా? అవునా? అయితే నువ్వేం చెయ్యవా? తినడం తిరగడం ఇదేనా నీ పని? ఏమంటున్నావు నేహా? తప్పుగా అనుకోకు. నీ మొగుడు సంపాదన ఖర్చు పెడతావు, అత్తగారినేమో నానా మాటలు అంటావు. కానీ వాళ్ళు నిన్ను బాగా చూసుకుంటారు కదా. అయినా నువ్విలా చేస్తున్నందుకు నీకు తప్పుగా అనిపించట్లేదా? లేదే, నేనేం తప్పు చేయట్లేదే. మా అమ్మాళ్ళు నా పెళ్ళి ఒక పేదవాడితో చేశారు. నేను వాళ్ళని చూసి ఏదో నేర్చుకుంటాననుకున్నారు. కానీ నాకు వీళ్ళని చూసి నేర్చుకోవాల్సిన అవసరమే లేదు. వాళ్ళలాగా నేను కూడా జీవితాంతం పురుగుల్లా బ్రతకాలా ఏంటి? నేను కూడా పేదరాల్నే, కానీ నాకు నా జీవితం చాలా హాయిగా ఉంది. ఎందుకంటే మా కుటుంబం అంతా కలిసిమెలిసి సంతోషంగా ఉంటాం. మా అమ్మ అయితే నాకు పెద్ద శత్రువు. కేవలం మా నాన్నే నన్ను ప్రేమించేవారు. ఆయన నాకు రోజు పాకెట్ మనీ ఇచ్చేవారు. రాణి, నువ్వెప్పుడైనా తెలుసుకున్నావా ఆయన డబ్బులు ఎలా సంపాదించేవారో? నాకెలా తెలుస్తుంది డబ్బులు ఎలా సంపాదించేవారో అని? అవన్నీ తెలుసుకోవాల్సినంత అవసరం కూడా లేదు నాకు. నువ్వు చాలా పెద్ద తప్పు చేస్తున్నావు రాణి. తప్పు చేస్తున్నానా? నాకేం అర్థం కావట్లేదు నేహా. సరేలే రాణి, ఈరోజు కాకపోయినా ఇంకెప్పుడైనా నీకు నా మాటలు అర్థమవుతాయి. నేహా అలా అని అక్కడి నుండి వెళ్ళిపోతుంది. రాణి కూడా ఇంటికెళ్ళిపోతుంది. ఇంట్లో సావిత్రి ఆరోగ్యం సడన్గా పాడవుతుంది. సావిత్రి మంచం మీద పడుకుని రాణిని ఒక గ్లాస్ మంచినీళ్ళు అడుగుతుంది. రాణికి ఏమైందో ఏమో గాని తను సావిత్రికి లోపల్నుంచి మంచినీళ్లు తెచ్చి ఇస్తుండగా సావిత్రి చెయ్యి రాణికి తగలగా సావిత్రి ఒళ్ళు కాలిపోతుంటది. అది చూసి రాణి చాలా టెన్షన్ పడిపోతుంది. ఏం చెయ్యాలో తనకి ఏమీ అర్థం కాదు. అప్పుడు రాణి సావిత్రి నుదురు మీద తడిబట్ట వేసి డాక్టర్ దగ్గర నుండి మందులు తీసుకొచ్చి ఇస్తుంది. సావిత్రి మందులేసుకుని కాసేపు నిద్రపోతుంది. సాయంత్రం అయ్యాక రాణికి ఆకలి వేస్తూ ఉంటుంది. సావిత్రి ఆరోగ్యం బాలేకపోవడంతో రాణికి ఏం చేయాలో అస్సలు అర్థం కాదు. అత్తయ్యకేమో జ్వరం వచ్చింది, నాకేమో ఆకలేస్తుంది, ఇప్పుడేం తినాలి? రవి ఏమో డ్యూటీ నుండి అలసిపోయి వస్తాడు. ఒక పని చేస్తా, అందరికోసం నేను మ్యాగీ చేసేస్తాను. రాణి షాప్కి వెళ్ళి మ్యాగీ తీసుకొచ్చి వండుతూ ఉంటుంది. సాయంత్రానికి రవి ఇంటికొచ్చి చూసేసరికి తల్లికి జ్వరం వచ్చి మంచం మీద ఉంటుంది. తల్లి నుదురు మీద చల్లటి బట్ట వేసి ఉంటుంది. అదంతా చూసి రవి తల్లిని ఇలా అడుగుతాడు.
అమ్మా, ఏమైంది నీకు?
బాబూ, బానే ఉన్నాన్రా. సమయానికి రాణి వెళ్ళి మందులు తీసుకొచ్చింది. ఆ మందులు వేసుకున్నాను కాబట్టి జ్వరం తగ్గిందిరా. తను వంటింట్లో ఏదో వండుతుందిరా.
వంట చేస్తుందా? ఏమంటున్నావమ్మా?
రవి వంటింట్లోకి వెళ్ళి చూసేసరికి రాణి తన వేలికి టూత్పేస్ట్ రాసుకుంటూ ఉంటుంది.
నువ్విక్కడేం చేస్తున్నావు? నీ వేలికేమైంది?
నేను మ్యాగీ చేస్తూ ఉన్నాను. అప్పుడు వేడి నీళ్లు నా చేయి మీద పడ్డాయి.
నువ్వు పక్కకి జరుగు, నేను వంట చేస్తాను. నీకు ఆకలేస్తున్నట్టుందిగా.
ఆ, నాకు ఆకలేస్తుంది, కానీ నీకు కూడా ఆకలేస్తుందిగా.
నాకు ఆకలేసినా నేను ఆగగలను, కానీ నువ్వు ఆగలేవు.
రవి అందరి కోసం మ్యాగీ చేస్తాడు. అందరూ మ్యాగీ తిని నిద్రపోతారు. రవి కటిక నేల మీద నిద్రపోతాడు. కానీ రాణికి బెడ్ మీద అస్సలు నిద్రపట్టదు. అప్పుడు రాణి నేల మీద రవి పక్కనే నిద్రపోతుంది. ఉదయం రవి నిద్రలేచాక చూసేసరికి రాణి తన పక్కనే నిద్రపోవడం చూసి రాణికి దుప్పటి కప్పుతాడు. ఇప్పుడు కొంచెం కొంచెంగా రాణి భర్తని అత్తగారిని అర్థం చేసుకుంటూ ఉంటాది. రాణి మెల్లమెల్లగా ఇంటి పనులు, వంట పనులు అత్తగారి నుండి నేర్చుకుంటాది. రాణి బాగా చదువుకోవడంతో రవి తనని జాబ్ చేయమంటాడు. తన కాళ్ల మీద తను నిలబడాలని అంటాడు. మెల్లమెల్లగా రాణి రవిని ఇష్టపడుతూ ఉంటుంది. రవి, నువ్వు నా జీవితాన్ని మార్చేశావు. ఇక్కడికొచ్చాక బ్రతుకు యొక్క అర్థం తెలుసుకున్నాను రవి. నేను పార్టీలు, హ్యాంగ్అవుట్లు మాత్రమే లైఫ్ అనుకునేదాన్ని. కానీ నీ దగ్గరకు వచ్చాక జీవితం అంటే ఎలా ఉండాలో తెలుసుకున్నాను రవి.
Thank you రాణి, నన్ను అర్థం చేసుకున్నందుకు.
అందరూ కలిసి రవి బర్త్డే చాలా గ్రాండ్గా చేస్తారు. కొద్ది రోజుల తర్వాత రాణి మంచి శుభవార్త చెప్తుంది, తను తల్లి కాబోతుందని. ఇంత మంచి శుభవార్త చెప్పాక వసుంధర కూతుర్ని కలవడానికి వస్తుంది. తన కూతుర్లో ఇంత మార్పు చూసి చాలా ఆశ్చర్యపోతుంది. తనని తానే నమ్మలేకపోయింది. ఎదురుగా నిల్చున్నది నిజంగానే తన కూతురేనా అని. అందరూ కలిసి ఆ రోజు చాలా సంతోషంగా గడుపుతారు. ఆనందాల హరివిల్లులో తేలిపోతారు.
కోహ్లాపూర్ అనే ఊరిలో సంధ్య తన అమ్మా నాన్నలతో కలిసి జీవిస్తూ ఉంటుంది. సంధ్య చిన్నప్పటి నుంచి కూడా తన తలపై ఎప్పుడూ ముసుగు వేసుకునే ఉంచుకునేది. అందుకే ఇప్పటి వరకు కూడా తన తలని ఎవ్వరూ చూసిందే లేదు. ఇప్పుడు తనకి పెళ్లి వయసు వచ్చేసింది. అందుకే సంధ్య తండ్రి ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా తనకి పెళ్లి చేయాలి అనుకుంటాడు. కానీ వాళ్ళు చాలా పేదవాళ్ళు అవ్వటం వల్ల సంధ్యాని పెళ్లి చేసుకోవటానికి ఎవ్వరూ సిద్ధంగా లేరు. పైగా ప్రతి ఒక్కరూ చాలా కట్నం అడుగుతూ ఉంటారు. అంత డబ్బేమో సంధ్యా తండ్రి ఇవ్వలేని పరిస్థితి.
సంధ్య కోసం ఎన్ని సంబంధాలు చూశాను. అందరూ కేవలం కట్నం కోసం ఆశపడేవారే. నా కూతురిని కట్నం కోసం కాకుండా మంచి గుణం చూసే సంబంధం ఒకటి దొరికితే ఎంత బాగున్నో.
అలా రాము తన స్నేహితుడు మహేష్తో ఇదంతా చెప్తూ ఉండగా ఆ పక్కనే అతని చుట్టం ఒక అతను కూర్చొని ఉంటాడు. అతను మహేష్ చెల్లెలి కొడుకు మనోజ్. అతను ఒక పెళ్ళిడికొచ్చిన అబ్బాయి. అతను సంధ్యాని చాలాసార్లు చూశాడు. తను ఉండే పద్ధతి అంతా కూడా మనోజ్కి బాగా నచ్చుతుంది. అందుకని రాముతో ఇలా అంటాడు.
అంకుల్ గారు, మీతో ఒక విషయం చెప్పొచ్చా?
ఏం చెప్పాలనుకుంటున్నావో మొహమాటం లేకుండా చెప్పు బాబు. అంకుల్, మీ మాటలు విన్న తర్వాత నాకు ఒక విషయం బాగా అర్థమైంది. మీరు మీ కూతురికి పెళ్లి చేయాలి అనుకుంటున్నారని. నాకు సంధ్య చిన్నప్పటి నుంచి బాగా తెలుసు. తను చాలా మంచి అమ్మాయి. నాకు కూడా ఇప్పుడు పెళ్లి వయసు వచ్చింది కాబట్టి మీరెందుకని నాకు సంధ్యనిచ్చి పెళ్లి చేయకూడదు? నేను బాగా చదువుకున్నాను, మంచి ఉద్యోగం చేస్తున్నాను. పైగా నాకు కట్నం తీసుకోవటం కూడా ఇష్టం లేదు. నన్ను నా కుటుంబాన్ని బాగా చూసుకొని అందమైన చక్కనైన అమ్మాయి నాకు కావాలి.
మనోజ్ చెప్పిన మాటలు విని రాము చాలా సంతోషిస్తాడు. అలా కొన్ని రోజుల తరువాత సంధ్యని చూసుకోవటానికి మనోజ్ ఫ్యామిలీ అంతా తన ఇంటికి వస్తారు. అప్పుడు సంధ్య తన తల మీద కొంగు కప్పుకొని వస్తుంది.
ఎంత సంస్కారం అమ్మాయికి! ఇప్పటి వరకు ఇంకా పెళ్లి మాటలు ఖాయం కూడా అవ్వలేదు. కానీ అమ్మాయి అప్పుడే మా ముందు తన తల మీద కొంగు వేసుకుని వచ్చింది. అదీ కాక మేము ఈ రోజు వరకు మా అబ్బాయి మనోజ్ ఒక అమ్మాయిని ఇంతలా పొగట్టం కూడా ఎప్పుడూ వినింది లేదు. వాడు మాకు చెప్పాడు, నేను ఎప్పుడు మామగారింటికి వెళ్ళినా సరే అక్కడ సంధ్య ఎప్పుడూ తన తల్లిదండ్రులకు పనిలో సహాయం చేస్తూనే ఉంటుంది అని. అత్తయ్య ఏమైనా పని చెప్పినప్పుడు కూడా ఎప్పుడూ పనిని తప్పించుకోవడానికి చూడదు అని. అవును వదినగారు, సంధ్య చిన్నప్పటి నుంచి కూడా ఇంతే. తను ఎప్పుడు కూడా ఏ పని చేయడం నుంచి కూడా తప్పించుకోవడానికి చూడదు. అదీకాక తనకి ఇంటి పని, వంట పని చాలా బాగా వచ్చు. నా కూతురు మీ ఇంటిని చాలా బాగా చూసుకుంటుందండి. హా హా తప్పకుండా వదినగారు. నాకు ఎప్పటినుంచో ఒక కోరిక ఉందండి. నా కోడలు జుట్టు చాలా పొడవుగా అందంగా ఉండాలి అని. మీరు ఏమీ అనుకోను అంటే తన కొంగును తీస్తే మేము ఒకసారి తన జుట్టును చూడొచ్చా?
ఓరి దేవుడా, వీళ్ళు కానీ నా జుట్టుని చూశారంటే నన్నసలు పెళ్లి చేసుకోవటానికి ఒప్పుకోరనుకుంటా.
హా హా వదినగారు, ఎందుకు కుదరదు? తల్లి సంధ్య, తల మీద నుంచి ఆ కొంగు తీయమ్మా.
సంధ్య ఎప్పుడైతే తన తల మీద నుంచి కొంగుని తీస్తుందో లోపల ఉన్న తన పొడవైన పెద్ద పెద్ద ఐదు జడలు బయటికి కనిపిస్తాయి. తన ఐదు జడలని చూసి మనోజ్ ఇంకా అతని తల్లి ఆశ్చర్యపోతారు.
అరే తల్లి, నీ జుట్టు చాలా పొడవుగా ఉంది. అది సరే, కానీ నువ్వు ఇంత పొడవు జుట్టుని ఇలా ఐదు జడలుగా ఎందుకు వేసుకుంటున్నావు? ఒకవేళ జడ వేసుకోవాలి అనుకుంటే ఒక జడ వేసుకోవలసింది, లేదా మరీ కావాలి అనుకుంటే రెండు జడలు వేసుకోవలసింది. కానీ ఇలా ఐదు జడలు వేసుకుంటున్నావు ఎందుకని? నిజానికి వదినగారు, సంధ్య చిన్నతనంలో ఉన్నప్పుడు తన జుట్టు బాగా ఊడిపోయింది. అలా ఒకానొకప్పుడు తన జుట్టు పూర్తిగా ఊడిపోయి గుండు అయిపోయింది. అప్పుడు ఒక ప్రఖ్యాత వైద్యులు సంధ్య జుట్టుకి రాసుకోవడానికి ఒక నూనె ఇచ్చారు. అలానే అతను చెప్పారు, ఆ తైలం రాసుకుంటే సంధ్య జుట్టు తిరిగి వస్తుంది, కానీ ఆ తరువాత నుంచి తప్పకుండా తను ఐదు జడలు వేసుకోవాలి అని చెప్పారు. ఒకవేళ తను అలా చేయలేదు అంటే మళ్ళీ తన జుట్టు ఊడిపోతుంది అన్నారు.
ఏంటి? ఇవేం పిచ్చి మాటలు అసలు? అలా ఏం జరగదు. ఈ ఐదు జడలకి ఇంకా సంధ్య జుట్టు ఊడిపోవడానికి ఏంటి సంబంధం? ఆ వైద్యుడు మిమ్మల్ని ఏదో భయపెట్టాడు అంతే. లేదా ఏదో అలా ఆట పట్టించడానికి చేసి ఉంటాడు అంతే.
లేదు లేదు, ఆ మాట నిజమే. నేను కూడా ఒకసారి ఇలానే ఆ వైద్యులు చెప్పింది సరదాగా ఏమో అనుకుని ఒక జడ వేసుకోవటం మొదలుపెట్టాను.
అప్పుడు నా జుట్టు మళ్ళీ మొత్తం ఊడిపోయింది. వెంటనే నేను మళ్ళీ ఆ వైద్యుల దగ్గరికి వెళ్తే ఎంతో కష్టపడి నా జుట్టు మళ్ళీ వెనక్కి తెచ్చారు. అప్పటి నుంచి నాకు నేనే ఒక మాట ఇచ్చుకున్నాను, ఇంకెప్పుడైనా కూడా అస్సలు నేను ఐదు జడలు వేసుకోవటం మానకూడదు అని. ఒకవేళ నేను అలా చేశానంటే ఖచ్చితంగా నా గుండె అయిపోతుంది.
ఇలాంటి మాటలు నేను నా జీవితంలోనే మొదటిసారి వింటున్నాను. చూడు మనోజ్ నాన్న, నేను ఒప్పుకుంటాను సంధ్య ఒక మంచి అమ్మాయి అని. కానీ నేను నీ పెళ్లి తనతో చెయ్యటానికి సిద్ధంగా లేను. ఇలా తను ఐదు జడలు వేసుకుని జీవితాంతం ఉంటుంది అంటే నేను చూడలేను.
నువ్వు సరిగ్గా చెప్పావమ్మా. నేను కూడా ఇలాంటి అమ్మాయిని పెళ్లి చేసుకోవాలనుకోవటం లేదు. రానున్న రోజుల్లో నా ఉద్యోగం వల్ల చాలా పెద్ద పెద్ద పార్టీలకు వెళ్ళాల్సి వస్తుంది. అలానే పెళ్లి తర్వాత ఖచ్చితంగా నా భార్యను కూడా నాతో పాటు తీసుకొని వెళ్ళాలి. కానీ నా భార్య ఇలా ఐదు జడలు వేసుకొని వచ్చిందంటే అందరి ముందు నా పరువేం కావాలి? నన్ను క్షమించు సంధ్య, నేను ఈ పెళ్లి చేసుకోలేను.
సంధ్యకి ఉన్న ఐదు జడల కారణంగా మనోజ్ వాళ్ళు పెళ్లి ఖాయం చేసుకోరు. అందుకే సంధ్య చాలా బాధపడుతుంది. అక్కడి నుంచి వాళ్ళు వెళ్ళిపోయిన తరువాత దిగులుగా తన గదిలో కూర్చుంటుంది. నా జీవితంలోనే ఎందుకు ఇలా చేస్తున్నాడమ్మా దేవుడు? ఈ ప్రపంచంలో నేను ఒక్కదాన్నే ఉండి ఉంటాను. ఇలాంటి వింతతో ఒకవేళ ఐదు జడలు వేసుకోను అంటే జుట్టంతా ఊడిపోతుంది. అలాని వేసుకుంటుంటే ఎవరి దగ్గరికి వెళ్ళినా అందరూ నన్ను ఆట పట్టించేవాళ్లే. నాకు నిజంగా అర్థం కావట్లేదు ఏం చెయ్యాలో అని. ఈ ఐదు జడల కారణంగా నన్ను పెళ్లి చేసుకోవటానికి కూడా ఎవ్వరూ రావట్లేదు. దీనికంటే నేను గుండుగా అయిపోవడమే చాలా మంచిదనిపిస్తుందమ్మా.
అరే, ఎప్పుడైనా శుభం పలకాలి తల్లి. ఏమైంది ఇప్పుడు? ఒకవేళ వాళ్ళ సంబంధం కలుపుకోలేదు అంటే నువ్వు ఈ విధంగా నిన్ను నువ్వు తక్కువ చేసుకోకూడదు. చూస్తూ ఉండు, ఒకానొక రోజున నీ పెళ్లి మంచి అబ్బాయితో జరుగుతుంది. అప్పుడు అందరూ అది చూసి ఆశ్చర్యపోతారు.
వదిలేలే అమ్మా, ముందు నేను అనుకునేదాన్ని పెళ్లి వాళ్ళు కట్నం అనే మాటతోనే పెళ్లి సంబంధాన్ని వదులుకుంటున్నారు అని. కానీ నాకు ఇప్పుడే బాగా అర్థమవుతుంది నా పెళ్లి సంబంధాలు చెడిపోవటానికి ముఖ్య కారణం ఈ ఐదు జడలే అని. స్కూల్ పిల్లలు కూడా నన్ను నా ఐదు జడలతో చూసిన ప్రతిసారి యాంటీనా యాంటీనా అని ఏడిపిస్తూ ఉంటారు. ఇంకా ఇప్పటి నుంచి కొంతకాలం నా పెళ్లి విషయం మాట్లాడకమ్మా. నేను నా కాళ్ల మీద నిలబడి జీవించాలి అనుకుంటున్నాను. నన్ను మీరు బాగానే చదివిపించారు. దాని ద్వారా నేను సంపాదించగలను ఒక మంచి ఉద్యోగాన్ని. నేను ఉద్యోగం చేయకుండా ఉండటానికి నాన్నగారు నన్ను చాలాసార్లే ఆపేశారు. కానీ ఇప్పుడు నేను ఇంకా ఆగనమ్మా. ఎవరికి తెలుసు, ఉద్యోగం చేసి నేను మంచి హోదాలో ఉంటే నాకు మంచి అబ్బాయితో పెళ్లి జరుగుతుందేమో కదా.
ఇలా చేస్తే నీకు బాగుంటుంది అని అంటే నేను మీ నాన్నగారితో మాట్లాడతాను.
అలా సంధ్య ఇంకా శాంతి కలిసి రాముని ఒప్పించటానికి చాలా ప్రయత్నిస్తారు. చివరికి రాము కూడా వాళ్ళ మాటలకి సరే అంటాడు. కొన్ని రోజుల తరువాత సంధ్య ఒక కంపెనీకి ఇంటర్వ్యూకని వెళ్తుంది.
అంతా బాగానే ఉంది కానీ మీరు ఈ విధంగా ఆఫీస్కి తల మీద కొంగు వేసుకొని రావడం కుదరదు. ఇలా చూడటానికి వింతగా ఉంది. అలా అని ఇదేదో మామూలు చున్నీలా కూడా లేదు. దీన్ని చూస్తుంటే మీరు దీని లోపల ఏదో దాస్తున్నట్టుగా ఉంది. ఈ జాబ్ కావాలంటే గనుక మీరు తల మీద నుంచి ఇది తీసేయాలి.
మేనేజర్ చెప్పిన మాటలు విని సంధ్య ఎప్పుడైతే తన తలపై నుంచి చున్నీని తీస్తుందో తన ఐదు జడలని చూసి మేనేజర్ ఆశ్చర్యపోతాడు.
ఇదేంటి, మీరు ఇక్కడికి వచ్చే ముందు ఏదైనా సర్కస్కి ఇంటర్వ్యూకి వెళ్ళి వచ్చారా ఏంటి? ఇలా ఆఫీస్కి ఎవరైనా ఐదు జడలు వేసుకొని వస్తారా అసలు? మీకు ఈ జాబ్ కావాలంటే గనక మీరు ప్రొఫెషనల్ లుక్తో ఉండాలి. ఈ విధంగా జోకర్లా తయారై వస్తారంటే కుదరదు.
మేనేజర్ అన్న మాటలు విన్న సంధ్య చాలా బాధపడుతుంది. అలా తను చాలా బాధపడి అక్కడి నుంచి ఇంటికి బయలుదేరుతుంది. కానీ ఎక్కువగా ఏడవటం వలన తన కళ్ళ ముందు చీకటి కమ్ముకుంటుంది. అంతటితో తన రోడ్డు పక్కన కళ్ళు తిరిగి పడిపోతుంది. అది చూస్తూ అటుగా వెళ్తున్న ఒక వ్యక్తి వచ్చి తనని పట్టుకుంటాడు.
అరే ఏమైంది మీకు? మీరు బాగానే ఉన్నారు కదా?
అలా ఆ రాజేష్ అనే అబ్బాయి సంధ్యాని తీసుకొని పక్కనే ఉన్న రెస్టారెంట్కి తీసుకొని వెళ్తాడు. అక్కడ సంధ్య కొంచెం నీళ్లు ఇంకా టీ తాగుతుంది. అంతటితో తన ఆరోగ్యం కొంచెం మెరుగుపడుతుంది.
ఇప్పుడు మీకు ఇంకా కళ్ళు తిరగడం లేదు కదా?
లేదు లేదండి, ఇప్పుడు నేను బానే ఉన్నాను.
చూడండి, మీరెవరో నాకు తెలీదు. మిమ్మల్ని ఇలా అడగకూడదు కానీ మీరేదో ఆందోళనలో ఉన్నారని అనిపిస్తుంది. మీకు పర్లేదంటే నాతో చెప్పండి.
ఆ విధంగా రాజేష్ అడిగేసరికి సంధ్య జరిగిన విషయమంతా చెప్తుంది. అది విన్న రాజేష్ ఆశ్చర్యంగా సంధ్య వైపు చూస్తూ ఉండిపోతాడు.
అరే మీరు ఈ చిన్న విషయం కోసం ఇంత ఆందోళన పడుతున్నారా? నేనేమో మీ జుట్టు చూసే ఉద్యోగం ఇద్దామని ఆలోచిస్తున్నా.
ఏమంటున్నారు మీరు?
అంటే అర్థం, నాకు చాలా పెద్ద కంపెనీ ఒకటి ఉంది. నేను చేసే ప్రతి ప్రాజెక్ట్కి మంచి మోడల్స్ అవసరం ఉంది. అలా నేను ఇప్పుడు ఒక షాంపూ యాడ్ని షూట్ చేయడానికి వెళ్తున్నాను. దానికోసం నేను ఒక అందమైన నేచురల్ హెయిర్ ఉన్న అమ్మాయి కోసం వెతుకుతున్నాను. అలా చూస్తే మీ జుట్టు చాలా బాగుంది. అందుకే నాతో కలిసి మీరు పని చేస్తారని.
చూడండి, మీరు నాతో తమాషాలు చేయకండి. నేను ఇప్పుడే కదా చెప్పాను మీకు, నేను ఐదు జడలు ఖచ్చితంగా వేసుకోవాలని. ఈ ఐదు జడలతో నన్ను మోడల్ని ఎలా చేస్తారు?
మీరెప్పుడూ ఈ పని కోసం ఆలోచించి ఉండరు అనిపిస్తుంది. మీరు ఐదు జడలు వేసుకోవాలి కానీ ఆ ఐదు జడలు ఏ విధంగా వేయాలనేది మీరు పూర్తిగా మా చేతికి వదిలేయండి. మాతో పాటు రండి చాలు.
రాజేష్ అప్పుడు సంధ్యాని తీసుకుని అక్కడి నుంచి వెళ్తాడు. అలాగే సంధ్య కోసం హెయిర్ స్టైలిస్ట్కి ఏదో చెప్తాడు. అంతటితో సంధ్య జుట్టుతో వాళ్ళు ఎలాంటి హెయిర్ స్టైల్ చేస్తారంటే దాని ద్వారా ఐదు జడలు అలానే ఉండగా సంధ్య జుట్టు చాలా అందంగా కనిపిస్తుంది. అరే వా, మీరు నాకు ఎంత మంచి హెయిర్ స్టైల్ చేశారు. దీనివల్ల నా ఐదు జడలు కూడా వేసుకున్నాను. అలానే చాలా అందంగా కూడా కనిపిస్తున్నాను.
నేను చెప్పాను కదా మీ ఐదు జడలు ఎలా వేయాలనే స్టైల్ కోసం మా చేతికి వదిలేయమని. ఇప్పుడు మంచి స్టైల్ అయితే పెట్టాం కదా. పదండి షూట్కి వెళ్దాం.
అలా రాజేష్ సంధ్యతో కలిసి షాంపూ యాడ్ని షూట్ చేస్తాడు. దాని ద్వారా సంధ్యకి ఎక్కడికి వెళ్ళినా తన జుట్టు వల్ల మంచి గుర్తింపు వస్తుంది. అలా మెల్లమెల్లగా తనకి ఇంకా ఎక్కువ ప్రాజెక్టులు రావడం మొదలవుతుంది. ఒక పక్క రాజేష్కి సంధ్య అంటే ఇష్టం మొదలవుతుంది. అలాగే సంధ్యకి కూడా రాజేష్ అంటే ఇష్టం ఉంటుంది. అంతటితో ఇద్దరూ కలిసి పెళ్లి చేసుకుంటారు. ఆ తరువాత ఇద్దరూ చాలా సంతోషంగా జీవిస్తారు. ఏ ఐదు జడల వల్ల అయితే సంధ్య ఎప్పుడు దిగులుగా ఉండేదో ఇప్పుడు అదే ఐదు జడల వల్ల సంధ్య జీవితం సంతోషంగా మారిపోయింది.